జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో చిన్న సినిమాలు ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నాయి, సూపర్ హిట్ అవుతున్నాయి, వందల కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువస్తున్నాయి. ముఖ్యంగా డిజిటల్ స్పేస్ నుంచి వెండి తెరకు వచ్చి హీరోగా సెటిల్ అయ్యే ప్రయత్నాలు చేస్తున్నాడు హీరో సుహాస్. అచ్చ తెలుగు అబ్బాయిగా ఇప్పటికే కలర్ ఫోటో, రైటర్ పద్మభూషణ్ అనే సినిమాల్లో హీరోగా నటించి హిట్ సెకండ్ సినిమాలో విలన్ పాత్రలో అద్భుతంగా నటించాడు. తెలుగులో అనేక సినిమాల్లో కమెడియన్గా కూడా మెప్పించాడు. మొదటిసారిగా out and out raw and rustic cinema చేశాడు. ఇప్పుడు Ambajipeta marriage band పేరుతో తెరకెక్కింది ఈ సినిమా. శివాని హీరోయిన్గా నటించింది. శరణ్య ప్రదీప్, నితిన్ ప్రసన్న వంటి వారు కీలక పాత్రలో పోషించారు. ఈ సినిమా ట్రైలర్ చాలా వరకు ఎక్స్పెక్టేషన్స్ కూడా పెంచేసింది. ఎట్టకేలకి ఈరోజు మన ప్రేక్షకులందరి ముందుకు వచ్చింది. ఈ సినిమా ఎలా అలరించిందో ఒకసారి చూద్దాం. స్టోరీ లైన్ చూసినట్లయితే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో ఓ సభ్యుడు మల్లి, అతనే సుహాస్. చిరుతపల్లిలో తన కుటుంబంతో కలిసి ఉంటాడు. అక్క పద్మ, శరణ్య ప్రదీప్, ఆ ఊర్లోని టీచర్గా పనిచేస్తుంది. ఊర్లో మోతిబరి వెంకట్బాబు, అతనే నితిన్ ప్రసన్న. తన వల్లే పద్మకి ఉద్యోగం వచ్చిందని, వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందనే పుకారు మొదలవుతుంది ఊర్లో. ఇంతలో వెంకట్బాబు చెల్లెలు లక్ష్మి, హీరోయిన్ శివాని మళ్ళీ ప్రేమలో పడతారు. వెంకట్బాబు తమ్ముడికి మల్లికి తరచూ గొడవలు అవుతాయి. ఆ తర్వాత స్కూల్ విషయంలో పద్మకి వెంకట్బాబుకి మధ్య వైరం మొదలవుతుంది. అవి చిలికి చిలికి గాలివాన్లా మారతాయి. ఇంతలో మళ్ళీ లక్ష్మిల మధ్య ప్రేమ సంగతి కూడా బయటపడుతుంది. ఎలాగైనా ఆ కుటుంబంపై ప్రతీకారం తీర్చుకోవాలని వెంకట్బాబు రాత్రి వేళలో పద్మిని స్కూల్కి పిలిపించి అవమానిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది, మళ్ళీ లక్ష్మీల ప్రేమ కథ ఎలాంటి మలుపు తీసుకుందనే విషయాన్ని మనం తెరపై చూడాల్సిందే. సో స్టోరీ లైన్ ఎలా ఉంటే సమాజంలో అంతరాలు, పరువు, ప్రేమ నేపథ్యంలో సాగే సినిమాలు ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. తమిళ నేటివిటీలో ఎలాంటి సినిమాలు సూపర్ హిట్ అవుతూ ఉంటాయి. మన తెలుగు దర్శకులు కూడా ఈ మధ్య ఇలాంటి మూలాల్లోకి వెళ్ళి అలాంటి కథల్ని మనకు తెరపై చూపిస్తూ ఉన్నారు. మంచి విజయాలు అందుకుంటూ ఉన్నారు. దర్శకుడు చాలా తెలివిగా ప్రేమ కథను మించి ఆత్మాభిమానం అనే అంశాన్ని బలంగా చెప్పే ప్రయత్నం చేశారు ఈ సినిమాలో. నిజంగా చెప్పాలంటే ఇదే ఈ సినిమాకి పెద్ద ఎసెట్గా నిలిచింది రైటింగ్ పరంగా. సహజమైన సన్నివేశాలున్నాయి. పాత్రల తీరుతెన్నులు, సంభాషణలు చాలా వరకు ప్రభావం చూపిస్తాయి ప్రేక్షకులపై. అప్పట్లో రెండు వేల ఏడు నాటి వాతావరణం పూర్తిగా కనిపిస్తుంది. అప్పుడప్పుడే సెల్ ఫోన్లు వస్తున్న ఆ కాలం నాటి ప్రేమలేఖల నేపథ్యంతో సరదా సరదాగా సాగిపోతుంది. మరోవైపు కులాల మధ్య అంతరాల్ని, ఆర్థిక అసమానతల్ని సహజంగా ఆవిష్కరిస్తూనే కథతో కనెక్ట్ చేశాడు దర్శకుడు. సో ఇక ఇంటర్వెల్ తర్వాత నుంచి కథ మరో మలుపు తీసుకుంది. అప్పటి వరకు ప్రేమ కథే కీలకమైంది. తర్వాత నుంచి ఆత్మాభిమానం అనే అంశం ప్రధానంగా తెరపై కనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో మళ్ళీ అతని కుటుంబం చేసే పోరాటం చుట్టూ సాగుతుంది. ఇక పాత్రలే తప్ప నటులు కనిపించరనే విషయాన్ని మరోసారి రుజువు చేసింది ఈ చిత్రం. వాళ్ళందరూ కూడా అద్భుతంగా ఒదిగిపోయారని చెప్పాలి పాత్రలో. సుహాస్ అయితే మళ్ళీ పాత్రకి పర్ఫెక్ట్గా ఎంపికయ్యాడు. ప్రథమార్థంలో అబ్బాస్ కటింగ్తో కనిపిస్తూ నవ్వించిన అతను సెకండ్ హాఫ్లో మాత్రం గుండుతో కనిపిస్తూ సహజంగా నటించాడు.
సో ప్రధానమైన సన్నివేశాల్లో అతని నటన మనసుల్ని మనకు హత్తుకుంటుంది. శివానీ నాగారం లక్ష్మీ పాత్రకి పూర్తిగా న్యాయం చేసింది. శరణ్య ప్రదీప్ అయితే ఈ సినిమాకి మరో హీరో అనే చెప్పాలి. చాలా విషయాల్ని హాట్ హిట్టింగ్ చెప్పడంతో దర్శకుడు విజయవంతమయ్యాడు. మేకింగ్ పరంగా అద్భుతంగా ఉంది. నిర్మాణం కూడా చాలా ఉన్నతంగా తీశారు. మొత్తానికి మరో సూపర్ హిట్ అయితే సుహాస్ ఖాతాలో పడిందనే చెప్పాలి. ఫ్యామిలీ ఆడియన్స్ని, యూత్ని కూడా ఈ సినిమా బాగా ఆకట్టుకుంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. Ambajipeta Marriage Band సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. కలెక్షన్లు కూడా బాగానే వస్తున్నాయి. తొలి రోజు బాక్సాఫీస్ దగ్గర సుమారు మూడు నుంచి మూడున్నర కోట్ల మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.